నోట్లో శని అన్నట్టు ఇంట్లోనే గోరింటాకు చెట్టు ఉన్నా సరే నాకు ఆషాఢ మాసంలో పెట్టుకోవడానికి కొంచెం కూడా ఉంచలేదు. ఎవరో ఒకరు అసలు అడగకుండానే కోసుకెళ్ళిపోతూనే ఉన్నారు. ఫైనల్గా ఇప్పుడు 4 చినుకులు పడిన తర్వాత కొంచెం ఆకు అయితే ఇప్పుడు పుంజుకుందనమాట. అమ్మయ్య, ఆషాఢ మాసం ఎలాగో ఒక 2 రోజులు ఉందిలే అని చెప్పి నిన్నైతే కోసుకున్నా. 25వ తారీఖు నుంచి మనకు శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది కదా, అప్పుడే చినుకులు కొంచెం తగ్గాయి, ఫ్రెష్గా ఉండింది ఆకు కూడా. సర్లే ఒక చేయికైనా వస్తుంది, అట్లీస్ట్ పెట్టుకున్నాం తృప్తి ఉంటుందని కోసుకుంటున్నాను. అలా అని వేరే వాళ్ళ చెట్టు దగ్గరికి వెళ్తే మీ ఇంట్లో చెట్టు ఉంది కదా అంటారు, అందుకని అనమాట. ఫైనల్గా అయితే కోరిక అయితే తీరిపోయింది, కోసుకున్నానులేండి. ఇక్కడ కోసుకుంటూ ఉంటే బుడ్డోడిని వీడియో తీయమన్నా, మరి నువ్వు రోడ్డు మీద వెళ్ళి ట్రైపాడ్ పెడితే బాగోదు కదా అని వాడు తీసిన వీడియో అనమాట. అష్టవంకరలు తిప్పేశాడు. ఇంకా ఫైనల్గా నైట్ 11కి కూర్చొని అది పనిగా వేసుకొని బాబుకు పెట్టి తర్వాత నేనైతే పెట్టుకుంటున్నాను. ఒక హ్యాండ్కి పెట్టుకున్నా, రెండో హ్యాండ్కి అయితే అలా అలా పామేసుకుంటే అదే పండేసింది అనమాట. సో మా చెట్టుది ఏమి చింతపండు కానీ ఒక్క కానీ ఏమి వేయకుండా పట్టినా సరే చాలా బాగా పండింది మార్నింగ్కి. సో ఎలా ఉంది, క్యూట్గా ఉంది కదా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పెట్టుకున్నారా?